అపురూప వస్తువులను సేకరించడం ద్వారా కొందరు ప్రత్యేక గుర్తింపు పొందుతారు. కర్ణాటకలోని మంగళూరుకు చెందిన ప్రశాంత్ ఆ కోవలోకి వస్తాడు. నాణేల సేకరణలో గుర్తింపు పొందిన ఆయన దేశ విదేశాలకు చెందిన దాదాపు వెయ్యికి పైగా అరుదైన నాణేలు, స్టాంపులను సేకరించాడు. చిన్నతనం నుంచే నాణేల సేకరణపై మక్కువ పెంచుకున్న ప్రశాంత్ విదేశాల నుంచి వచ్చిన తమ బంధువులు ఇచ్చే డబ్బుతో విదేశీ నాణేల సేకరణకు శ్రీకారం చుట్టాడు. సాలార్జంగ్ మ్యూజియంలో గంగా రాజ్యానికి చెందిన ముప్పై తొమ్మిది నాణేలు ఉండగా మూడు వందల పది రకాల నాణేలతో ప్రశాంత్ ఆ సంఖ్యను అధిగమించాడు. కదంబ రాజ్యానికి చెందిన అరవై ఐదు రకాల నాణేలున్నాయి. అటు సినిమాలకు సంబంధించిన స్టాంపులతో పాటు Pope John Paul two, Queen Elizabeth వంటి ప్రముఖులు, త్రీడీ షీట్లు, పలు దేశాలకు చెందిన వివిధ రకాల స్టాంపులను ప్రశాంత్ సేకరించాడు. ఇప్పటి వరకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఇరవై ఐదుకు పైగా ప్రదర్శనలు ఇచ్చిన ప్రశాంత్ నూట పన్నెండు పతకాలు అందుకున్నాడు.